శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి మండలంలోని రుద్రకోట నందు ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల నందు రీజనల్ పాలిటెక్నిక్ ఫెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కార్యక్రమం నిర్వహించారు. పై కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు.
టెన్త్ను పూర్తి చేసుకుని చాలా గొప్ప భావాలతో మీరు టెన్త్ పూర్తయినప్పుడే టెక్నికల్ వైపు, ఈ భారతదేశం మాది, ఈ దేశ ఎదుగుదలని భుజాల మీద మోయాలనేటువంటి ఒక ఆలోచనతో ఈ దేశాన్ని ముందుకు నడిపించాల్సిన అవసరం మా అందరి మీద ఉందనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు మీరు టెక్నికల్ ఎడ్యుకేషన్ని సెలెక్ట్ చేసుకొని టెన్త్ పూర్తయిన వెంటనే మీరు పాలిటెక్నిక్ కాలేజీకి విచ్చేసి టెక్నికల్ సైడు మీరు ఈరోజు మనసు పెట్టినందుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా అభినందిస్తున్నాను. రాబోయే రాజ్యం మీది, రాబోయే దేశం మీది, రేపు రాబోయే ఎదుగుదల మీది. ప్రపంచమంతా కూడా టెక్నాలజీ వైపు చూస్తున్నటువంటి రోజులు ఇవి. ఈ రోజుల్లో ఈ రోజున మనం చదివే చదువు మన స్కిల్ మీద ఆధారపడుతుంది. ప్రతి ఒక్క వ్యక్తి యొక్క బాడీ లాంగ్వేజ్ ప- పరిపరి విధాలుగా ఉంటుంది. తెలివి ఎవరి ఒక్క సొత్తు కాదు, జ్ఞానం ఎవరొక్క సొత్తు కాదు. మన డిక్షనరీలో అదృష్టం అనేటువంటి వర్డ్కి ఆ నిర్వచనమే లేదు. అదృష్టం అని మనం అనుకుంటున్నాం, ఎదిగిన వాడిని చూసి అదృష్టం అంటున్నాం, ఓడిపోయిన వాడిని చూసి దురదృష్టం అంటున్నాం. అదృష్టానికి దురదృష్టానికి మధ్య ఉండేది మన మనస్సు. ఎవరైతే మన మనస్సును ఏకాగ్రతతో, కష్టాన్ని కూడా ఇష్టంగా మలుచుకొని ఎవరైతే కష్టపడి చదువుతారో, కష్టాన్ని ఇష్టంగా మలుచుకుంటారో, జీవితంలో ఏదో ఒక రోజు ఇదే స్టేజ్ మీద ఇదే గెస్ట్గా నిలబడాలని ఒక దృఢ సంకల్పంతో విద్యార్థులు ఆలోచిస్తారో, ఏదో ఒక రోజు నేను ఆ స్థాయిలో ఉంటానని ఒక నమ్మకంతో ముందుకు నడుస్తారో, ప్రతి ఒక్క వ్యక్తి వెనక ఒక శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తిని మనం అదృష్టం అంటున్నాం. ఒక్కటి ఆలోచించండి.
Aqua aqua culture.
Sir, it was a river cleaning river cleaning project, sir. Uh, it is used to clean the rivers or canals or any other water bodies.
Garbage
Conveyor ద్వారా
ఎలా ఇది ఓన్లీ ప్రెస్సింగ్.
ముందు కొంచెం బ్యాక్ నాన్న.
వైఫై అంతా.
చెయ్యి ముందుకు పంపించేస్తావు, చెయ్యి ముందు చెయ్యి ముందు పెట్టేస్తావు.
ఏంది అలిగేషన్ నీకు?
నియోజకవర్గంలోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాల యందు ఎవ్రీ రెండు సంవత్సరాలకు జరిపేటువంటి పాలిటెక్ ఫెస్టివల్ ప్రోగ్రామ్ని ఈరోజు కావలిలో ఉన్నటువంటి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇది పిల్లల్లో టెక్నికల్ వైపు ఒక ఉత్తేజాన్ని ఏర్పాటు చేయటం, పాఠ్య పుస్తకాల్లో ఉన్నటువంటి అంశాలనే కాకుండా దాన్ని ప్రాక్టికాలిటీ రూపంలో వాళ్ళ మైండ్కి ఎక్కే విధంగా, వాటి మీద ఇంట్రెస్ట్ కల్పించే విధంగా, వాళ్ళ టెక్నాలజీ మీద మోపు చూపి ప్రొఫెష మన ప్ర- ప్రయోగాలు పెంచుకునే విధంగా ఈరోజు ఆ విద్యార్థుల్లో నూతన శక్తిని పెంచేందుకు ఈ పాలిటెక్నిక్ ప్రతి ప- కళాశాలలు అన్నింటిలో కూడా ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం కూడా జరిగింది. ఇది మంచి కార్యక్రమం. పిల్లల భవిష్యత్తుకి ఇది ఒక మంచి బాటను వేస్తుందని కూడా మేమందరం కూడా ఆశిస్తున్నాం. ముఖ్యంగా కావలి ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీ సంబంధించిన ప్రిన్సిపాల్, వాళ్ళ స్టాఫ్ అందరూ కూడా విద్యార్థుల యొక్క ఔత్సాహాలను పెంచాలి, వాళ్ళ యొక్క వాళ్ళకి భవిష్యత్తులో మంచిగా తీర్చిదిద్దాలన్న ఆలోచనతో వాళ్ళు ఈ రోజున ప్రతిసారి కూడా ఈ అన్ని జిల్లాలు కాదు, మా జిల్లాలో పెట్టడం, మా ప్రాంతంలో పెట్టడం వీళ్ళందరూ కూడా చేయటం వీళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ముఖ్యంగా కావలి ప్రాంతంలో ఈ పాలిటెక్నిక్ విద్యార్థులందరూ కూడా ఉద్యోగ రూపకల్పన కూడా ఇక్కడ ఎక్కువ ఇండస్ట్రీస్ రాబోతున్నాయి. భవిష్యత్తులో ఈ పాలిటెక్నిక్ కాలేజీ మన ప్రాంత పిల్లలకి, పేరెంట్స్కి అందరికీ అందుబాటులో ఉండేటువంటి కాలేజీ. దీన్ని ఎక్కువ మంది పాలిటెక్నిక్ వైపు మొగ్గు చూపాలి, టెక్నికల్ సైడ్ నాలెడ్జ్ని పెంచుకోవాలి. వాళ్ళ జీవితంలో చిన్న వయసులోనే ఉద్యోగాలు పెంపొందించుకునే దానికి, ఉద్యోగాలు ఆ, తెచ్చుకునే దానికి కూడా ఈ పాలిటెక్నిక్ అనేది చాలా ఇంపార్టెంట్. భవిష్యత్తులో ఈ టెక్నికల్ కోర్సులు అనేవి ప్రధానమైన భూమిక పోషించబోతుంది. కాబట్టి మన అందరం కూడా పాలిటెక్నిక్లో చ- పిల్లల్ని చేర్పించేదానికి కూడా ముందుకు రావాలని కూడా ఈ సందర్భంగా పేరెంట్స్ అందరినీ కూడా కోరుకుంటూ, మంచి కార్యక్రమంలో పాల్పొందేదానికి అవకాశం కల్పించిన అందరికీ.